Andhra Pradesh లో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయని, హత్యలు, దాడులు జరుగుతున్నాయని ఆరోపిస్తూ చెప్పిన లెక్కలకు ఆధారాలు చూపాలని వైకాపా ఎంపీ విజయసాయి రెడ్డిని రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరి వంశ్ ప్రశ్నించారు. రాజ్యసభలో బడ్జెట్ పై జరిగిన చర్చ సందర్భంగా విజయసాయి రెడ్డి మాట్లాడుతూ ఏపీ హింసకు కేంద్రంగా మారిందని, అందులో ఎన్డీఏ భాగస్వామిగా ఉందన్నారు. అక్కడ హత్యలు, అత్యాచారాలకు పాల్పడుతున్నట్లు ఆరోపించారు. నాలుగు వందల తొంభై ప్రభుత్వ, ఐదు వందల అరవై ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేశారని, ఒక వెయ్యి యాభై దాడులు, మూడు వందల హత్యా యత్నాలు, ముప్పై ఒక రాజకీయ హత్యలు జరిగాయని ఆరోపించారు. అందుకు రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ లెక్కలను ధృవీకరించాలని సూచించారు. రెండేళ్ల క్రితం సభలో సభ్యులు ఇలాంటి ఆరోపణలు చేసినప్పుడు మీరే అభ్యంతరం తెలిపారు అంటూ విజయసాయి రెడ్డికి గుర్తు చేశారు.